Rayadurgam పట్టణంలోని ఏపీఎస్ఆర్టీసీ బస్సు డిపోను ఆర్టీసీ జోనల్ చైర్మన్ పూలనాగరాజు తనిఖీ చేశారు. బుధవారం ఉదయం పదకొండున్నర సమయంలో ఆయన పట్టణంలోని ఆర్టీసీ డిపో వద్దకు వచ్చారు. సిబ్బందితో మాట్లాడారు. డిపోలో గ్యారేజ్, డిఎం కార్యాలయం, బస్టాండ్ ప్రాంగణం పరిశీలించారు. అక్కడ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బస్సుల కండిషన్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం డిపో ప్రాంగణంలో మొక్కలు నాటారు. రాయదుర్గం ఆర్టీసీ డిపో అభివృద్ధికి, ఇక్కడి సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో డిపో మేనేజర్ శ్రీనివాసులు, పలువురు యూనియన్ నాయకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అట్లా
అది
వాళ్ళు ఇచ్చినారు కదా సార్, టైల్స్ వాళ్ళు ఉన్నారు. అదంతా వాళ్ళు రెడీ చేసి నీట్గా చేసుకుంటారు సార్. సో ఇప్పుడు మామూలుగా గ్రావెల్ తోలిస్తున్నారు, నీట్గా అక్కడే చేపిస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఒక రెండోది మీరు అడిగిన ప్లాట్ఫారం నూటికి నూరు రూపాయలు అది చేపిద్దాం.
అయిపోయింది
దాంట్లో రాజీ లేదు, దాంట్లో టైం బీయింగ్ పెట్టుకొని చేసేస్తాం. ఇంకా మీకేమన్నా ఇక్కడ సమస్యలు ఆఫీసర్స్ నుంచి ఏమన్నా తొందర ఉందా?
సారు పదవి తీసుకున్న తర్వాత జోనల్ చైర్మన్ గారి తర్వాత జరిగింది కాబట్టి సార్కి ముందు ధన్యవాదాలు తెలపాలా. తర్వాత సార్ చెప్పేది ఏమంటే,
వాటర్లో క్లోరిన్ కలుపుతారు సార్. ఆ క్లోరిన్ వచ్చేసి మనకి ఫిల్టర్స్ ఉంటాయి సార్, దీంట్లో మెంబ్రెన్స్ అని ఉంటాయి సార్ ఆర్ఓ ప్లాంట్లో. ఆ మెంబ్రెన్స్ కింద ఆ క్లోరిన్ తగిలితే గడ్డగట్టిపోతాయని చెప్పారు సార్. అవి అవి నేను
అది కాదు, దీంట్లో రెండు విషయాలు ఇక్కడ టెక్నికల్.
సార్
ఇక్కడ నాది బోర్ ఉండింది, వీళ్ళు ఆపోజిట్గా ఉంది.
సార్ సార్
దాంట్లో ఆయన చెప్పి తాగడానికి పనికిరావు, ఫిల్టర్ చేసినా అది గడ్డ గట్టి అంత ఇది వస్తుంది.
పనికిరావు సార్.
అవేమంటే పార అయిపోయి పారవే అయిపోయినాయి కాబట్టి ఇక్కడ నుంచి పోవాలంటే వీళ్ళకి ఇబ్బంది. తర్వాత అవి కొద్దిగా రిపేర్ కూడా వచ్చింది.
నీళ్ళు అక్కడ వరకు ఉందా? పైప్ లైన్
పైపు ఉంది సార్.
పంపించాము నాగరాజు, ఆల్రెడీ ప్రపోజల్ పంపించాము. ఇప్పుడు జిల్లాలో ఎక్కడ సమస్య రెస్పాండ్ అవుతున్నాం. కాబట్టి మనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల.
ఇప్పుడు ఫైనాన్షియల్ దీనికి అంత అరవై కోట్లు మొత్తం రాష్ట్రం మొత్తం మీద అరవై కోట్లు
ఇక్కడ అంటే ఈ ఈ మన బస్ స్టాండ్ కూడా
అవసరాలు ప్రాబ్లమ్స్ మళ్ళీ ఎంప్లాయీస్ ప్రాబ్లమ్స్ మళ్ళీ చెప్తారు. ఇది బి గారు వచ్చినారు. ఇక్కడ మనకి ఏమైతే సాధ్యమైతే పనులు చేసుకోవడానికి
ఇదే ఇది.
కొన్ని నీళ్ళే
అమ్మా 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 ఒక్క నిమిషం.
ఈ డిఎం గారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.